Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామున మీ అందరికీ వందనాలు. Praise the Lord, hallelujah. Once again we greet you in the name of matchless name of Jesus Christ. In this morning, very, very, very good morning to everyone. I am very happy to express, to share word of God in this divine program. Morning time is so-called daily bread. I am very happy to share. So, are you ready to eager to listen word of God? దేవుని వాక్యం వినటానికి సిద్ధంగా ఉన్నారండి? మరి శ్రద్ధగా ఆలకించండి. ఈరోజు మరి పెద్దవారు చెప్పే, నాయకులు చెప్పే మాటలను మనసులో పెట్టుకొని వాటిని మన పిల్లలకి, మన తరాలకి కరాఖండిగా, ఏంటంటే కరాఖండిగా ఆజ్ఞాపించాలి. ప్రేమతో, ఏంటంటే ప్రేమతో ఆజ్ఞాపించాలి. దేవునికి స్తోత్రం. ఏంటంటే ఆజ్ఞాపించాలి. ఏదో సర్దుకొని పోవడం కాదండి. ఏదో అరే మీరు పాటిస్తే మీ ఇష్టంరా అన్నట్టుగా వాక్యం చెప్పట్లేదు. కరాఖండిగా చూద్దాంలే, ఒకవేళ మీకు ఒకవేళ మీతో అవుతే పాటించండిరా అని వాక్యం చెప్పట్లేదు. నాయకులు అలా చెప్పట్లేదు. కరాఖండిగా, కరాఖండిగా. సరే, మరి ఈ daily bread కంతా మరి వాక్యాన్ని చదువుకుందాం. ఈ సోమవారం కదండి ఈరోజు, మరి నూతన వారంలో అడుగుపెట్టాం. ఈ రోజు నుండి మరలా మన వేట అంటారు, ఏమంటారు, పనులు ఆరంభమవుతూ ఉంటాయి కదా. వ్యాపారాలు, ఉద్యోగాలు, సద్యోగాలు, అన్ని పనులు ఇక బిజీ బిజీగా ఉదయం బయలుదేరుతారు, ఎప్పుడు వస్తారో తెలియదు, కానీ కష్టపడుతూ ఉంటారు. మీ కొరకు మానక ప్రార్థన చేస్తూ ఉన్నామండి. మరి Yesayya Krupa Paricharyaku సహకరిస్తున్నట్టు ప్రియులు కొందరున్నారు. మరి వారందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. వారి కష్టార్జితాల నుండి ఏంటంటే, మరి నిజంగా చెప్తున్నానండి, ఉదయకాల సమయంలో మేము భోజనం చేసేటప్పుడే కానీ ప్రతి ఆ పర్సులో ఉండే 100 కానీ ఆ 200 కానీ తీసేటప్పుడు మరి మరి ఆ సహకరిస్తున్న వారు నాకు జ్ఞాపకం వస్తారు. భోజనం చేసే ముందు, భోజనం చేసేటప్పుడు వారందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే పేర్లు చెప్పను కానీ మరి మానక భారంతో ప్రార్థన చేస్తున్నాం, కన్నీరు వస్తున్నాయి. అంటే కొందరు ఈ పరిచర్యను మమ్మలను ఎంతగా ప్రేమిస్తున్నారంటే మరి కన్న తల్లిదండ్రులు కూడా ప్రేమించరేమో, కన్నవారు కూడా ప్రేమించరేమో అంతగా. కానీ ఈ ఆత్మానుబంధము, ఈ ఆత్మీయులు నిజంగా అండి, ఈ రక్త సంబంధుల కంటే ఆత్మ సంబంధులైన వారు, వారి ప్రేమానురాగాలు, వారి మరి ఆ బంధము చాలా గొప్ప, చాలా గట్టిదండి. ఈ రక్త సంబంధం కంటే యేసు రక్తంలో కడగబడిన మన బంధం చాలా చాలా పెద్దది, చాలా గొప్పది. అందుకే యేసు ప్రభు అంటాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, మీరే కదా, ఈ వాక్యం వింటున్న వారు మీరే కదా అని అంటా ఉంటారు. మరి అందరినీ అన్నిటినీ వదులుకొని సమర్పించుకొని ఏండి మరి ప్రభు సేవలో ఉన్న మా కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా చెబుదామండి, హల్లెలూయా. సరే అండి, మరి ఈ daily bread అంతా వాక్యాన్ని చదువుకుందాము. 78వ కీర్తనలో ఆసాపు రాసిన కీర్తన, దైవ ధ్యానము 78 4వ చరణాన్ని చదువుతాను. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. మరలా చదువుతాను, One more time I will read. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవులారా, ఆసాపు అంటున్న మాటలు ఇవన్నీ. అయితే ఇశ్రాయేలీయులకు నాయకుడు ఎవరండి? నాయకుడు అయ్యగారు, పెద్ద అయ్యగారు ఎవరు చెప్పగలరా? మీ మెదడుకు మేత చెప్పండి, టపిమని చెప్పండి, ఎవరు చెప్పాలి? ఆదామా? ఆదామా చెప్పండి. కరెక్టే చెప్పారు, దేవునికి స్తోత్రం. మోషే, మోషే కదా, మోషే నాయకుడు, ఇశ్రాయేలీయులకు పితరుడు, మా పితరులు, మా పితరుడు.
మా మోషే ధర్మశాస్త్రం అంటారు. ఇక్కడ కొత్త నిబంధనలకు వచ్చేసరికి మా మోషే కదండి. ఇక్కడ ఆసాపు ఏమంటున్నాడు? ఆసాపు కదా, ఈ ఆరాధికుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన స్తోత్రార్హ క్రియలను, ఏంటంటే యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఏంటండి ఏ క్రియలంట? స్తోత్రార్హ క్రియలు అంటే ఆరాధించబడటానికి కలిగి ఉన్న క్రియలు కదా, కలిగి ఉన్న క్రియలు. సముద్రము దాటారు, మరి అది మరి స్తోత్రార్హ క్రియ కదా కదండి. మన్నాను భుజించారు కదా, దేవుడు ఎంత పోష వారి వేసుకున్న బట్టలు ఏంటంటే ఇలాంటి తెల్ల చొక్కలు వేసుకున్నారు. ఉదాహరణ చెప్తున్నాను, సంవత్సరాలైనా మాసిపోలే. మొదటి రోజు ఎలా వేసుకున్నారో అట్టాగే ఉన్నాయంట. బా చెప్పులు ఏంటంటే చెప్పులు కూడా ఏం కాలేదు, అరగలే. ఎంత గొప్ప మరి స్తోత్ర క్రియలే కావన్నీ. సరే, ఇప్పుడు మోషే అయ్యగారు పెద్ద అయ్యగారు అంటున్న మాటలు చూద్దాం చూడండి. ద్వితీయోపదేశ కాండంలో మరి శ్రద్ధగా వినండి ఆ వాక్యాలు. ఏమండి శ్రద్ధగా వినండి. 32:44 నేను చదువుతాను. 32:44 నుండి. మోషేయు నూను కుమారుడైన యెహోషువయు ఈ కీర్తన మాటలన్నీ ప్రజలకు వినిపించిరి. మరి 32లో మరి అక్కడ చూస్తూ ఉంటే మోషే వృద్ధుడైపోయాడు. వృద్ధుడైపోయాడు కానీ సత్తువ బలం తగ్గలే, కానీ వృద్ధుడైతే అయిపోయాడు అనమాట. ఇక రేపో మాపో ఇక పితరులను విడిచిపెట్టే, అంటే ఇక పితరుల కాడికి వెళ్ళే టైం అనమాట మొదలైంది. ఇక దగ్గర పడింది సమయం ఆయనకి, అయ్యగారికి. మరియు మోషే ఈ మాటలన్నీ ఇశ్రాయేలందరితో చెప్పి చాలించి మరలా వారితో ఇట్లనెను. ఇదే 32లో పైన చదివితే కీర్తన పాడారు వాళ్ళు, కీర్తన మాటలు చెప్పారు. మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులో పెట్టుకొని మీ సంతతి వారి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి నడుచుకునవలెనని వారికి ఆజ్ఞాపింపవలెను. ఏంటంటే ఎక్కడ పెట్టుకోమంటున్నాడు మోషే? ఈ మాట నేను చెప్తున్నానే, నేను చెప్పబోతున్న ఈ మాటలు ఎక్కడ పెట్టుకోమంటున్నారు? బూట్లో కాదు, బీరువాలో కాదు, ఎక్కడ? మనసులో రాసుకోండి, మనసులో దాచుకోండి. ఇక్కడ ఉంటే చెరిగిపో. ఏమండి, పుస్తకం చెరిగిపోద్ది, పుస్తకము ప్రక్కన పెట్టేస్తాం.
మరి దీనికి ఎక్స్పైరీ మరి ఏమంటారు, కాల పరిమితి ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. కానీ హృదయంలో ఉన్న వాటికి ఎక్స్పైరీ డేట్ ఉండదు. ఏమండి, ఎవరో పెద్దవారు ఎవరో అన్న మాటలు 30-40 సంవత్సరాల క్రితం అన్న మాటలు నాకు జ్ఞాపకం ఉన్నాయి. అన్నీ కావు కానీ కొన్ని జ్ఞాపకం ఉంటాయి. అలాగే నాయకులు చెప్పిన మాటలు కూడా, పరిచర్యలో ఉన్న నాయకులు వాళ్ళు మరి లోకాన్ని విడిచిపెట్టేసి మహిమలో చేర్చబడ్డారు. వారి మాటలు కూడా మరి కొన్ని జ్ఞాపకం ఉంటాయి. ఎక్కడున్నాయి? మనసులో హృదయంలో దాచుకున్నాను కాబట్టి అవి నేను మర్చిపోను. ఒక విలువైన మాటలు మోషే చెప్పిన మాటలు, మోషే చెప్పిన మాటలు, నా విలువైన మాటలు అక్కడ అంటాడు. చదివిస్తాను చూడండి. మనసులో దాచుకోమంటాడు, మీ సంతతికి ధర్మశాస్త్రం అన్నింటిని అనుసరించి నడుచుకోవాలని వారికి ఆజ్ఞాపింపవలెను అని తల్లిదండ్రులు చెప్తున్నాడు. ఇది మీకు నిరర్థకమైన మాట కాదు, అంటే ఇది పనికి మన మాట కాదు, ఇది అంటే ఇది ఏదో వట్టి మాట కాదయ్యా బాబు, ఇది గట్టి మాట, పక్క మాట. నేను చెప్పేవి ఇవి మీకు జీవమే, ఈ జీవమే. మరి మీరు స్వాధీనపరచుకోటకు యొర్దానును దాటబోచున్న దేశంలో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు. స్తోత్రం చెప్పండి. ఓ నాయకుడు మోషే చెబుతున్న మాటలండి, ఆలకించండి. మరి ఈరోజు కొంచెం లేట్ అయినా పర్లేదు, ప్రతిరోజు 6 నిమిషాలు 7 నిమిషాల లోపే మరి daily bread ఉంటుంది. ఈరోజు మరి శ్రద్ధగా ఆలకించండి. 15 నిమిషాలైనా డైలీ బ్రెడ్లు కాదండి, అరగంటలు గంటలు గంట పెట్టలేము. daily bread పెట్టకూడదు కూడా, 20 నిమిషాలు పెట్టకూడదు, మా అంటే 10 నిమిషాల లోపే. ఎందుకంటే ఆ చిన్న వాక్యాలు కదా డైలీ బ్రెడ్గా, ప్రసంగాలు కావు, దీర్ఘ ప్రసంగాలు కావు. మోషే ఏమంటున్నాడు? మనసులో పెట్టుకొని మాటలు, నేను చెప్పే మాటలు మీ పిల్లలకి చెప్పండి, ఆజ్ఞాపించాడు. మీ పిల్లలకి చెప్పండి. వాళ్ళు మీరు చెప్పకపోతే వాళ్ళు చెడిపోవటానికి కారణం మీరే. మీరు బాగుపడి మీరు బాగున్నాం కదా అనుకోకండి. ఒక చోట నేను విన్నానండి, అంటే ఒక పెద్ద ఆయన అంటున్నాడు, వాళ్ళ సేవకుడు అంటే ఆయన పాటల పుస్తకాలు గొప్ప పాటలు రాశారు, కానీ పిల్లలు వాళ్ళు తాగుబోతులేరయ్యా అని అంటున్నారు. పిల్లలంటే ఏమయ్యారంట? తాగుబోతులయ్యారు. ఆయనేమో గొప్ప సేవకుడు. ఎంత బాధ వేసింది. ప్రియమైన తల్లిదండ్రులారు, మీ పిల్లలకు బోధించు. అంటే ఏదో ఏదో అట్ట కాదు, బుజ్జగిస్తూ చెప్పమాకండి. దేవుని మాటలు ఆజ్ఞలను బోధించండి. వాళ్ళు పడిపోరు, వారు పతనమవ్వరు. మీ పిల్లలకి బోధించండి. ఇవే వీటి మీద కట్టుకునేటట్టుగా వారిని పురమాయించండి, వారిని ఆజ్ఞాపించండి కరాఖండిగా కరాఖండిగా.
ఖచ్చితంగా షరతుగా చెప్పండి, ఖచ్చితంగా పాటించాలని చెప్పండి, ఎక్స్క్యూజెస్ కాదండి. ఏమంటే ఈరోజు క్రైస్తవులు పెళ్ళిలోకి వచ్చేసరికి ఎవరైతే ఏంటండి అని ఎవరికి పడితే వారికి ఇచ్చేస్తున్నారు, చివరికి శాపగ్రస్తులు అవుతున్నారు. ఏమంటే క్రైస్తవులు అన్యుని పెళ్లి చేసుకోవచ్చా? అవిశ్వాసం చేసుకోవచ్చా? అదే మార్చుకుంటామండి, మార్చుకుంటామన్నా నా మోహం ఏం మారుతారు వారు? మారరు. మారు మనసు లేదు, రక్షణ అనుభవం లేదు. నీకేమో మారు మనసు ఉంది, రక్షణ అనుభవం ఉంది. ఎలా బియ్యం వండుకుంటారండి? ఏమంటున్నారు ఇక్కడ? మరియు మీరు స్వాధీనపరచుకుని పోయి యోర్దాను దాటిపోవచ్చు ఆ దేశంలో, దీన్ని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు. మీరు మీ పిల్లలు దీర్ఘాయుష్మంతులు అంటే నిండు నూరేళ్ళు బ్రతుకుతారు. ఇదేదో నా వరకే కాదయ్యా ఈ ధర్మశాస్త్రము. మోషే పండు వయసులో కూడా ఎంత భారంతో చెప్తున్నాడు చూడండి, ఎంత భారంతో చెప్తున్నాడు చూడండి. మీరందరూ నా పిల్లలు, మీరందరూ నా పిల్లలు, నా బాధ్యతను నిర్వర్తించాను. మీ బాధ్యత ఏంటో తెలుసా? మీ పిల్లలకు కూడా మీరు కరాఖండిగా చెప్పండి. నేను ఎలా చెప్పానో మీరు కూడా అలా ఆజ్ఞాపించండి. ఆజ్ఞాపించడం ఎక్స్క్యూజెస్ కాదు. They are should commanded. So make sure, dear parents, teach your children in generation to come. Teach word of God, teach his commandments. They will never ever ever fall down in sin in world. Make sure. దీర్ఘాయుష్మంతులు అన్నట్లు వాళ్ళ దీర్ఘాయుష్మంతులు అవుతారు చెప్పి బోధించుతున్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమటి వారులారా, తల్లిదండ్రులుగా మీ పిల్లలకు ఏంటండి, మీ పిల్లలకు ఈ ఆజ్ఞలు బోధించండి. తప్పిపోకుండా రోజు కనిపెడుతూ ఉండండి. ప్రార్థన చేసుకుంటున్నారా అడగండి, వాక్యం చదువుకుంటున్నారా అడగండి. అడగట్లేదు కదా కొందరు, అడగట్లేదు, తల్లిదండ్రులు వదిలేస్తున్నారు. అడిగానండి చేసుకుంటున్నారంటే, మరి చూస్తూ గమనిస్తున్నావా? గమనిస్తున్నారా? వెళ్ళి చూడండి, గమనించండి, ఆజ్ఞాపించండి, కరాఖండిగా చెప్పండి. అయ్యే కాపాడతాయి ప్రార్థనలు, ఆ వాక్యాలు, చదువుతున్న వాక్యాలు, వింటున్న వాక్యాలు, అర్థమవుతున్న వాక్యాలే వారికి దీవెనకరంగా ఉంటాయి. అయ్యే కాపుదలగా ఉంటాయి రాబో రోజుల్లో మీ పిల్లలకు మీకును. ప్రేమ దేవుళ్ళారా, కాబట్టి ఆసాపు ఏమంటున్నాడు? మా పిల్లలకు మేము చెప్తాం, దేవుని ఆశ్చర్య క్రియలను మా పిల్లలకు మేము బోధిస్తాం. చెప్పండి, పిల్లలకి చెప్పండి, మర్చిపోకుండా. పిల్లలను కాపాడండి, వాక్యం ద్వారా కాపాడుకోండి. మీ మాటలు పొల్లు మాటలు, మీకు వాక్యమే చెప్పండి, వాక్యమే చెప్పండి. మా ఇంట్లో కూడా మా అమ్మాయికి నేను వాక్యమే చెప్తాను. నేను నా మాటలు చెప్పను. అమ్మ వాక్యంలో ఇలా ఉంది, మనం ఈ వాక్య ప్రకారంగా ఉండాలి, ఇది వాక్య ప్రకారం వల్ల చెబుతూ ఉంటూ దేవుని కృపను బట్టి నా కూతురును నేను కాపాడుకుంటున్నాను. Praise the Lord. మీ పిల్లలను మీరు కాపాడుకోండి వాక్యం ద్వారా. దేవుని కృప మీకు తోడయ్యను గాక. ఈ రోజంతా మీరు తలపెట్టే, మీరు నిర్ణయించే ప్రతి పనులను దేవుడు సఫలపరిచి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, మీ పాదాల వందనాలు నాయన. మరి ఈ నూతన వారాన్ని బట్టి నేను స్తుతిస్తూ, ఈ సోమవారాన్ని బట్టి నిన్ను మరి ఘనపరుస్తూ ఉంటున్నాను నాయన. ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను దీవించండి. మరి ప్రభా, మేము ఆజ్ఞానుసారంగా ఉండాలి. ఆజ్ఞలను బోధించి, కరాఖండిగా బోధించి మా సంతానమును మేము కాపాడుకోవాలి. దేవానికి స్తోత్రములు. దీర్ఘాయుష్మంతులు అగునట్లు కృప చూపండి. అగునట్లు మేము ఉండాలంటే కూడా మీ ఆజ్ఞలను నాయకులకు లోబడి ఉండునట్లు ప్రభా, ఈ జీవమే కానీ నిరర్థకమైన మాటలు కావని మోషే అన్నట్టుగా ప్రభా, మేము సేవకులకు లోబడాలి, నాయకులకు లోబడి వారు చెప్పే మంచి బుద్ధి మాటలను మేము శిరసా వహించి ప్రభా చక్కగా ప్రవర్తించినట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుని దీవించునుగాక. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి.